నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని కలగోల శాంభవి అమ్మవారి ఆలయంలో వినాయక చవితి సందర్భంగా ముప్పై నాలుగో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, మాజీ ఏఎంసీ చైర్మన్ మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సాక్షాత్తు కైలాసంలో ఉన్న విధంగా స్వరంగా మార్గంలో ముక్కోటి దేవతలను ఏర్పాటు చేసి ఇరవై అడుగుల భారీ గణనాథుని విగ్రహాన్ని ఏర్పాటు చేసి మూడు రోజులుగా అంగరంగ వైభవంగా పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సోమవారం రాత్రి కావలి శాసనసభ్యులు కావ్య వెంకటకృష్ణారెడ్డి గణనాథుని దర్శించుకుని ఘనమైన పూజలు చేశారు. సాక్షాత్తు కైలాసాన్ని చూసినట్లుగా ఇక్కడ గణనాథుడు కొలువుదీరి ఉన్నారన్నారు. ఇంత ఆకర్షవంతంగా ఏర్పాటు చేసిన మలిశెట్టి వెంకటేశ్వర్లుకి వాళ్ళ టీంకు ఎమ్మెల్యే అభినందనలు తెలిపారు. ఈ గణనాథుని దర్శించుకునేందుకు కావలి నియోజకవర్గం ఇతర ప్రాంతాల నుంచి భక్తులు తండోపతండాలుగా వస్తుండటంతో వారికి తీర్థ ప్రసాదాలతో పాటు పలు సంస్కృతి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి ప్రజలను అలరిస్తున్నారు.
ఓం విఘ్నేశాయ గజముఖ గణేశాయ వక్రతుండాయ దండమయ్య గణపయ. ఓం విఘ్నేశాయ గజముఖ గణేశాయ వక్రతుండాయ దండమయ్య గణపయ.
ఓ ఏకాదంతాయ లోకాల నేయేలా ఎలుక వాహనమెక్కి రావాయిలా, ఇంటింటా నీ చెంత నీ వేడుకలేయంత మా బొజ్జ గణపయ్య నీదే దయా. నవరాత్రి పూజలంట నీకు రేయి పగలు అంతా, నీ ముందే మేమంతా చిందేసేమంట. ఉండ్రాల పాయసాలే నీకు పండ్లు పాలాలే, తీరొక్క పూల దండలు నీకు మెడల వేసివయ్యా. జై బోలో జై బోలో జై బోలో గణేశ మహారాజా జై బోలో, హే బప్ప గణపయ్య జై బోలో.
లోని కలుగోలమ్మపేట సెంటర్లో మిత్రులు మలిశెట్టి ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్నటువంటి నవరాత్రి గణేష్ ఉత్సవాల సందర్భంగా ఈ రోజున నేను ఇక్కడికి విచ్చేసడం జరిగింది. ముఖ్యంగా సోదరుడు కైలాసాన్ని చూపించాడు. కైలాసంలో గణేశుడు ఏ విధంగా ఉంటాడో అదేవిధంగా ఈ రోజున దేవతామూర్తులందరి స్వాగత సత్కారాలతో అందరి నడుము మధ్య కావలి ప్రజలందరినీ కూడా ఒక స్వర్గసీమకు తీసుకుపోయినట్టుగా ఈరోజు రూపకల్పనలో వారు తీసుకున్న చొరవ, ఉత్సవ కమిటీ చేసినటువంటి కష్టం ఈరోజు ప్రజల కళ్ళల్లో ఆనందాల మధ్య వాళ్ళకి ఫలితం దక్కిందని కూడా ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. ఒక మంచి కార్యక్రమం కావలి ప్రజలు కష్టాల కడలోనే కాదు, నిరంతరం కూడా ప్రజలు కూడా ఆనంద డోలికల మధ్య కూడా ఉండాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా ప్రజలకు రిక్రియేషన్ ఉండాలి, మానసిక ప్రశాంతత కూడా ప్రజలకు అందించాలనే ఆలోచనతో ఈ రోజున సోదరుడు చేసినటువంటి కార్యక్రమాన్ని అతన్ని, అతని మిత్రుల బృందాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మరింత సేవా కార్యక్రమాలు, దైవ చింతన కార్యక్రమాలు కూడా వారు ఇంకా నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా వారిని కోరుకుంటూ అందరి యొక్క గా- కూడా గణేష్ దీవెనలు ఉండాలని, కావలి సుభిక్షంగా ఉండాలని, ఆ గణేషుని యొక్క ఆశీస్సులు కావలికి ఎప్పుడు కూడా నిండుగా మెండుగా ఉండి కావలిని కాపాడాలని ఆ దేవదేవుని కూడా కోరుకుంటూ ఈ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ తొమ్మిది రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు దేవుణ్ణి కొలిసి దేవుణ్ణి సాగనంపేటప్పుడు మనం చేసే చిన్న చిన్న కార్యక్రమాల వల్ల దేవుని అపకీర్తిని మనందరం కూడా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా, వాలంటీర్లందరూ కూడా దేవుని నిమజ్జన కార్యక్రమంలో ప్రశాంతంగా ఎటువంటి వ్యసనాలకు బానిస కాకుండా ప్రశాంతంగా దేవుణ్ణి సాగనంపి కావలి ప్రశాంతతకు భంగం కలగకుండా పర్యావరణాన్ని కాపాడుకుంటూ కావలిని ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు పుష్టిగా ఉండేటట్టుగా అందరూ కూడా ముందుకు నడవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.